నమస్తే సార్.
నమస్తే అమ్మా.
పేరేంటండి?
నాగేశ్వరరావు.
ఏం చేస్తుంటారు సార్?
ఇదే కూలి పని, రిక్షా బండి దొక్కుతున్నాను.
సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 12 నెలలు అవుతుంది సార్. పరిపాలన ఎలా ఉందంటారు?
పరిపాలన బాగానే ఉంది. మరి పింఛనీళ్ళు రాస్తాను రాయట్లే, మరి పని కష్టపడలేకపోతున్నాం. మరి రాయట్లేదు, మరి బళ్ళు తొక్కలేకపోతున్నాం.
పెన్షన్ రాయట్లేదా సార్?
మరి రిక్షా కార్మికులకి కానీ లేబర్ కార్మికులకి కానీ మరి ఏమి ప్రభుత్వం ఏమి అమలు చేస్తలేదు. మరి చేయట్లేదు కదా.
ఏం అమలు చేయట్లేదు? పెన్షన్ పెట్టారా మీరు?
పెట్టాం, ఇంకా కాగితాలు తీసుకోలేదంట కదా.
అంటే గత ప్రభుత్వం నుంచి రావట్లేదన్నా, ఈ ప్రభుత్వం రాలేదా?
గత ప్రభుత్వంలో రాస్తా ఉన్నారు, అది రాయలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది రాస్తా ఉన్నారు, ఇది రాయలేదు.
రాయలే.
అది
ఎప్పుడు వెళ్ళినా ఏం చెప్తున్నారు సచివాలయంలో?
ఇంకా ఆర్డర్ పెట్టలేదంట కదా.
ఆర్డర్ పెట్టలేదండి. అదే ప్రజెంట్ ఇంకా ఓపెన్ చేయలేదు, సైట్లో ఓపెన్ చేయలేదు.
అదే ఎంపీటీసీకి ఇచ్చాం కాగితాలు, ఎమ్మెల్యే గారికి ఇస్తాను తీసుకున్నాడు, ఇవ్వలేదు.
అన్నప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇదే చంద్రబాబు పరిపాలన వ్యతిరేకత వచ్చిందని మాట్లాడుతున్నారు, నిజమేనా?
ఏం మరి ఏ పరిపాలన వచ్చినా మరి ఒకలాగానే ఉందిగా.
అదేలే.
కాకపోతే కొద్దిగా రేట్లు తగ్గుతాయి అంటాను మరి. అది
ఎలా ఉన్నాయి ఇప్పుడు రోడ్ల పరిస్థితులు అన్నీ ఎలా ఉన్నాయన్న?
రోడ్లు బాగానే ఉన్నాయి, ఆ రోడ్లేగా ఉన్నాయి, చంద్రబాబు వేయించిన రోడ్లే ఉన్నాయి అప్పుడు.
<laughs> అంటే ఇప్పుడు మొత్తం గుంతలన్నీ పూడ్చేము, రోడ్లన్నీ కొత్త అన్నీ వేసామని చెప్పన్నారు.
అదే కొత్త రోడ్లు వేస్తారు, ఏమైనా పోతే వేస్తారు కొత్త రోడ్లు. అది చంద్రబాబు పరిపాలనలో రోడ్లేగా ముందు పట్టించుకుంటాడు.
అవును.
అది
ఎలా ఉన్నాయన్న ఇప్పుడు మీ పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఇప్పుడు మీరు రిక్షా తొక్కుంటారు కదా, ఎలా ఉంది జీవన విధానం?
ఏమన్నా ఇక పనులేక ఇలా ఖాళీ కూర్చొని ఉన్నాం ఈయన నేను. ఎవరు పిలిచేవాడు లేడు, సాయంకాలం రూపాయి ఇచ్చినవాడు లేడు.
ఇప్పుడు ఆల్రెడీ మార్కెట్
సాయంకాలం మందుకు
అరే
పడిపోయిందండి.
మార్కెట్ లేదు.
మార్కెట్ పడిపోయింది. పెరుగుడు విరుగుడు కూడా కంటారు. ఇది అందరు బిల్డింగులు డబ్బులు ఉన్నాయని కడతారు కోట్లు పెట్టి. ఇప్పుడు అపార్ట్మెంట్లు ఖాళీగానే ఉన్నాయి. అలాగే దీని స్పీడ్ అయిపోయింది, స్లో అయిపోతుంది.
ఇప్పుడు ప్రభుత్వం మీకు ఏ రకంగా ఆదుకుంటే బాగుంటుంది అంటారు? ఇప్పుడు మీలాంటి అప్పుడు
ఏదో ఒక రకాలుగా కొంతమంది మేలు జరుగుతుంది, కొంతమంది వ్యతిరేకంగా ఉంటారు.
ఏదో రకంగా మేలు జరిగినాక చెయ్యాలి కదా.
రకరకాల అందరూ ఒక రకంగా ఉండరుగా.
అవునవును.
అందరూ ఏ మంచిదావని పార్టీ చెడ్డదావని రెండేపులు ఉంటారు.
ఏదైనా
ఎవరు ఎక్కువ మంది ఉన్నారనేది ఓట్ల ఎలక్షన్లో తెలుస్తుంది, ఇప్పుడు తెలియదుగా.
అవునవును.
ఇప్పుడు నేను ఇప్పుడు ఏదో చెడ్డగా మాట్లాడాను అనుకో, వీడు నన్ను తిడతాడు.
అంతేగా మరి. <laughs>
ఆడినేమనంటే నన్ను తిడతాడు. అది అప్పుడు ఏది ఉపయోగించేది అప్పుడు ఉపయోగిస్తారు, ఇప్పుడు కాదుగా.
అవునవును. అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి 12 నెలలు అవుతుంది కదా, ఈ 12 నెలలు చేసింది ఏంటి అసలు మరి?
చేసింది ఏంటంటే రోడ్లు బాగు చేశారు. పింఛన్లు మరి 4000 అన్నారు, 4000 అప్పుడు సంవత్సరం సంవత్సరం పెంచాడు, ఇప్పుడు కరెక్ట్గా ఇచ్చేస్తాండ్రు.
ఇస్తున్నారు.
ఇంకేముంది, బియ్యం ఇస్తాండ్రు. బియ్యానికి డబ్బులే ఇస్తారా తర్వాత అంటారు, బియ్యం అవ్వలేదంటారు, అమ్మేస్తాండ్రు.
బాబాయ్ ఇప్పుడు చూసుకుంటే రేషన్ బియ్యాన్ని వ్యాన్లు ఉన్నాయి కదా, ఈ వ్యాన్లు ఈ నెలాఖరు నుండి ఆపేస్తారంట.
అవును, ఆపేస్తారట.
ఇది ఆపడం వల్ల మళ్ళీ మనం ఇదివరకు క్యూ పద్ధతిలో నుండి తీసుకునే వాళ్ళమే. అలా ఉంటే మళ్ళీ ఏమైనా ఇబ్బందులు ఏమైనా తలెత్తుతాయి, లేదంటే వ్యాన్లు ఉంటే మంచిదంటావా?
ఇబ్బంది అంటే కొంతమందికి అవి తినే వాళ్ళకి ఇబ్బంది. నూటికి 20-30% తింటాండ్రు, 70% అమ్మేస్తాండ్రు.
ఇబ్బందే కదండి.
అవును.
ఇప్పుడు వ్యాన్ వచ్చింది అనుకోండి రోడ్లోకి,
డబ్బులు వేస్తామంటారు.
ఆ,
వ్యాన్ వస్తే మనం కరెక్ట్గా రోడ్లోకి మనం ఎక్కడున్నా కార్డు పట్టుకెళ్తే ఇచ్చేస్తున్నారు.
ఆ,
ఇప్పుడు అక్కడ కోట దగ్గరికి వెళ్తే ఏమవుతుంది మనకి,
నిన్న ఇయ్యనారం వెళ్ళాను,
ఆ,
2 గంటలు 3 గంటలు అక్కడ వెయిటింగ్ అయిపోతుంది.
ఆ,
నిన్న ఇయ్యనారం వెళ్ళా.
అది
మా వాడు ఒకడు అంటాడు రేషన్ బియ్యం 3 నెలలు పెట్టి ఇవ్వలేదంటాడు.
ఆ,
వ్యాన్లు ఉంటేనే మంచిది.
లేవంటారు, ఏదో ఒక మరం పెట్టేస్తారు.
ఆ.
అక్కడ జనాలు పెట్టి అవకాశాన్ని పెట్టి నడుస్తుంది. అది ప్రభుత్వం వారికి తీసుకెళ్ళరు. ఇప్పుడు నలుగురు మీరు మేనేజ్మెంట్ చేస్తాండ్రు, మీతో చెప్తే మీకు అందులో ఏమైనా నాలెడ్జ్ ఉంటే మీరు దాన్ని అక్కడ వరకు వెళ్దాం.
అవును అవును.
మీరు దానికి మద్దతుగా ఉంటే ఎందుకు ఎక్కడ జరగలేదని ఎమ్మెల్యే దగ్గర తీసుకెళ్తారు.
తీసుకెళ్తాం.
ఇలాంటివి ఉంటాయి ఫార్మాలిటీలు కొన్ని.
అవునవును.
అయిందా టీవీలో చూపించారు, ఎక్కడ జగనన్న ఫోటో ఉందట ఏదో ఆఫీసులో.
ఆఫీసులో.
అక్కడ పెద్ద ఆఫీసర్ని ఈ ఎమ్మెల్యేలు ఈయన కార్యకర్తలు వెళ్ళి అడిగారు.
ఆ,
అప్పుడంటే భయపడి అప్పుడు తీసాడు ఇందాకే పొద్దున్న.
ఆ, అవునవును.
ఇలాంటివి ఉంటాయి కొన్ని. ఇప్పుడు ప్రభుత్వం నడుపుతుంది, కొంతమంది అందులో ఉన్నవాళ్ళే కొంతమంది చెడగొట్టాలని ఉంటారు.
అవును.
ఇటు నుంచి రూపాయి పొందిన వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తారు.
ఆ.
రూపాయి పొందని వాళ్ళు వీళ్ళ పార్టీ వాళ్ళు వీళ్ళకి సపోర్ట్ చేస్తారు. అది ఎంతవరకు అనేది లాస్ట్కి తెలుస్తుంది.
బాబాయ్ గారు, ఇప్పుడు ఏలూరులో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. దీనివల్ల ప్రతి పేదవాడు ఆకలి తీరే విధంగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం మంచి పద్ధతే కదా.
మంచిదే.
ఆ.
అయితే ఇక్కడ క్యాంటీన్ లేదని మనం అడగాలంటే దారి కోడికి పెడతారటే.
కాకపోయినా మనకి వెళ్ళే దారిలో కనీసం
ఇప్పుడు ఆ టైంకి మనం వెళ్ళామనుకో మొత్తంతాం, నేత లేదు.
అంతేగా మరి. ఆ.
ఇప్పుడు అక్కడెక్కడో పెడతారు, ఇక్కడ పెట్టాలా అక్కడ చిన్నారపేటలో 4 చోట్ల పెట్టాలంటే ఎక్కడ ప్రభుత్వం భరించలేదుగా.
పని అవ్వదుగా. అవునుగా.
అది కూడా తప్పే ఆ మాట్లాడడం.
ఆ.
ఎక్కడున్న కాడ అక్కడ తింటారు, ఆ టైంకి నువ్వు వెళ్తే తింటావు, నేత లేదు. ఇప్పుడు ఏదైనా పెట్టారు, అక్కడ ఉన్న వాళ్ళు 10 మందికి ఉపయోగపడుతుంది. మన ఇంటికాడ పెట్టలేదు అనడం తప్పు.
ఆ. బాబాయ్ గారు.